హాయ్ అండి, నమస్తే, స్వాగతం సుస్వాగతం Sujatha Health Kitchen. ఈరోజు మనం చేయబోయే వంట మా ఫ్రెండ్ పద్మ వచ్చిందండి. ఒక నెల క్రితం కూడా వచ్చి గోధుమ పిండి బిస్కెట్ చేసింది. తను ఈరోజు వచ్చారు, పొట్లకాయతో వెరైటీగా చేస్తానని చెప్పి వచ్చారండి. తను ఏం చేస్తారో తన ద్వారానే వినండి. చెప్పు పద్మ, ఏం చేస్తున్నా?
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇవాళ పొట్లకాయ నువ్వుపప్పు ఫ్రై చేద్దామండి. కావాల్సిన పదార్థాలు: ఒక మీడియం సైజు పొట్లకాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి ఒక ఐదారు స్పూన్లు నువ్వులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఆయిల్. ఇప్పుడు మనము ఈ కప్పుని దీంట్లో వేసుకొని ఇవి బాగా కడిగి పెట్టుకున్నామండి. ముక్కలు కట్ చేసి మనం వాటర్లో కొంచెం వాటర్ వేసి ఫస్ట్ బాయిల్ చేసుకున్నాము. వాటర్ అండి ఇంకొన్ని వేసుకున్నామండి. మునిగేదాకా పోసుకున్నాం వాటరు. ఇవి కొంచెం ఉడికినాక తర్వాత ఉప్పు పసుపు వేసుకుందాము. మూత పెట్టుకుందామండి. ఈలోపు మనము కారం రెడీ చేసుకుందామండి. నువ్వు పప్పు కారం రెడీ చేసుకుందాము మనము. ఐదు స్పూన్లు నువ్వులు సిమ్లో పెట్టి వేయించుకుందామండి నువ్వులు మనము.
డ్రై రోస్ట్ చేస్తున్నా.
అవునా అంటే ఆయిల్ ఏమొద్దు. ఇది ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలండి. అవి వేయించినాక అంటే అవి ఫ్రై అయినాక గిన్నెలోకి తీసుకొని ఇవి కూడా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం.
నువ్వులు ఫ్రై అయ్యాక
అంటే కరివేపాకు, జీలకర్ర, ధనియాలు వేసి ఫ్రై చేసుకుందాం అంటే మనం సిమ్లో పెట్టుకున్నాం అంటే చిటపట్లాడుతున్నాయి కదా,
నువ్వులు కదా, అలా
సిమ్లో పెట్టుకుంటే మాడకుండా బాగుంటాయి. నువ్వులు కొంచెం మాడినా కానీ చేదు వచ్చేస్తాయి. మిక్సీలో తీసుకున్నాం.
బౌల్లో తీసుకున్నా
ఇది తడిగి ఉంది కదా అంటే మిక్సీ కోసేయండి.
పోసిన
ఎండుమిరపకాయలు మనం ఇలా చుంచి వేసుకుంటే బాగా గింజలు కూడా బాగా ఫ్రై అవుతాయండి.
ఒక హాఫ్ స్పూన్ అయినా
ఉండండి అంటే ఫస్ట్ కొంచెం వేగినాక అన్నీ వేసినాక లాస్ట్ మొత్తం ఒక స్పూను జీలకర్ర అంటే
చూపించి అక్కడ చూపించి
ఒక స్పూను ధనియాలు, కరివేపాకు. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయండి అంటే
ఒక పావు స్పూనేనా?
కొంచెం ఎక్కువ వద్దు, చాలు చాలా. అంటే అది ఫ్రై కారము ఎక్కువ ఆయిల్ వేసామనుకో అంటే మనము ముద్దలాగా అయిపోతుంది. అందుకే మనం కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగా పొడి పొడిగా పౌడర్ లాగా వచ్చిద్ది అప్పుడు నువ్వుల కారం. ఒక స్పూన్ ఉప్పు అండి, ఒక స్పూను పసుపు. ఉడికేటప్పుడు ఉప్పు పసుపు వేసి, ఉప్పు పసుపు వేసినాక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని తర్వాత తీసేసి ఫ్రై చేసుకుందామండి. మనం వేయించుకున్న నువ్వులండి, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు.
ఇందులో ఇంకేమైనా వేయాలా? కొబ్బరి కానీ సాల్ట్ కానీ ఏం అక్కర్లేదా?
లేదా ఉప్పు, ఉప్పు వేయాలంటే కొంచెం ఉప్పు వేసి మనం మిక్సీ చేసుకుందాము.
ఓకే
మనము పొట్లకాయలో కూడా వేసుకున్నాం కదండి ఉప్పు, దీంట్లో కొంచెం ఒక స్పూను వేసుకొని ఫ్రై చేసుకుందాం మనం. వెల్లుల్లి వేసుకోవచ్చు కానీ అంటే కార్తీక మాసం కదా, ఇప్పుడు తినరు కదా ఎవరు, అందుకే ఆ మనం వెల్లుల్లి వాడుతలేము.
ఓకే కాదు. జీలకర్ర ఎప్పుడు వేస్తాం?
జీలకర్ర వేసాను కదా అంటే వేసాను.
వేసావా?
మనం పోపులో వేసుకున్నాం మళ్ళీ అవి మిక్సీ ఆడుకున్నాము. ఇదిగోండి మనం ఫ్రై చేసుకున్నాయి కొంచెం ఇలా బరక బరక ఫ్రై మిక్సీలో వేసి మిక్సీ ఆడుకున్నామండి మనము. ఇదిగో చూడండి ఇలాంటి ఇగో ఇలా మిగిలితే మనం చిడి ఇట్లా మెత్తగా ఉడికించి చూడండి బాగా. ఇంకా స్టవ్ కట్టేసేసి ఇవి ఒక బౌల్లోకి మనం వడకట్టుకున్నామండి. ఇదిగో ఇలా ఇట్లా చిల్లులున్న గిన్నెలోకి పోసుకొని నీళ్ళన్నీ మొత్తం వడకట్టుకున్నామండి. ఇప్పుడు పోపుకి కావాల్సిన పోపు వేసుకున్నామండి మనం. దీనికి మనం ఇప్పుడు పొట్లకాయ నువ్వు పప్పు ఫ్రైకి పోపు వేసుకున్నామండి. ఆయిల్, పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు, ఎందుకంటే పోపులో పప్పులు ఉంటేనే టేస్ట్ బాగుండిద్ది ఈ పొట్లకాయ ఫ్రైకి. రెండు స్పూన్లు మినపప్పు, ఒక అర స్పూను ఆవాలు,
జీలకర్ర వేస్తావా?
జీలకర్ర కొంచెం ఫ్రై అయినాక వేద్దామంటే.
మూడు ఎండుమిర్చి చిన్న చిన్నగా ఇలా ముక్కలుగా తుంపేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోయిద్ది పొట్లకాయ నువ్వుపప్పు ఫ్రై. నువ్వుపప్పు ఎందుకు వేసుకుంటున్నాం అంటే ఇది కార్తీక మాసం కదండి, నువ్వులు చాలా మేలు చేస్తాయి అంటారు. అంటే మన ఒంట్లో వేడి ఉండాలంటారు కదా నువ్వు, అందుకే నువ్వు పప్పు potlakaya fry చేసుకుంటున్నాం మనం.
కొన్ని ప్రాంతాల వాళ్ళు నువ్వులు వాడండి, అలా అంటే ఈ కార్తీక మాసంలో అలాంటి వాళ్ళు మీరు వాటర్ మిలన్ సీడ్స్ వేసుకోండి.
లేదా పల్లీ పౌడర్ వేసుకున్నా బాగానే ఉంటది. నువ్వులు ఒకళ్ళు వాడుకుంటే అంటే పల్లీలు కూడా ఫ్రై చేసి ఇలానే వేసుకోవచ్చు, పల్లీ పౌడర్ కూడా.
ఇంగువ అక్కర్లేదా?
ఎంత అంటే ఇంగువ అవసరం లేదా అంటే ఇప్పుడు మనం ఇవి ఉడికించుకున్నాం కదండి, ఇవి దీంట్లో వేసేసుకున్నాం.
ఇంగువ అక్కర్లేదా?
ఇదిగోండి అంటే ఇవి ఏగినాయి కదా. ఇప్పుడు మనము ఇందాక పౌడర్ చేసుకున్నాం కదా నువ్వులు అవి, ఇవి ఇప్పుడు వేసుకున్నామండి దీంట్లో. ఈ పొట్లకాయ కూర బాలింతలకు కూడా చాలా మంచిదండి, పాలు పడతాయి అని చెప్పని చెప్పేసి మా దగ్గర బాలింతలకు బాగా చేసి పెడతారండి ఇది పొట్లకాయ కర్రీ.
కార్తీక మాసం స్పెషల్ ఉల్లి వెల్లుల్లి లేని potlakaya fry.
అంటే ఇది కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఇది అయ్యేసరికి నేను మిమ్మల్ని ఒక డౌట్ అడుగుతాను ఆంటీ, చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు మన దేవుళ్ళ అందరిలోకి ఏ దేవుడికి తలపైన నెమలి పింఛం ఉండదు, కృష్ణుడికి ఒక్కడికే ఎందుకుంటదా ఆంటీ?
అబ్బా సూపర్ డౌట్ అడిగావు పద్మ. ఒక్కసారి ఆలోచించు, ఏది నిజానికి ఏ దేవుడికి లేదు కదా తలపైన ఒక పక్షి కనిపెట్టుకొని ఏ దేవుడు మనకు కనిపించడు.
ఏ దేవుడికి లేదా ఆంటీ? కృష్ణుడికి కనిపించడు. మళ్ళీ ఆయన చేతిలో ఫ్లూట్ కూడా కృష్ణుడికి ఒక్కడికే ఉంది ఉంది. అలా ఏ ఎందుకు ఆంటీ చెప్పండి నాకు.
అయితే నీకు నెమలి పింఛం ఎందుకు ఉంటుందో చెప్పాలి.
చెప్పండి.
మామూలుగా మన మనమందరం ఎలా పుడతామో మీకు తెలుసు కదా, వికారాలు పంచ వికారాలతోటి జన్మ తీసుకుంటాం. కానీ ఒక్క నెమలి మాత్రం అలాంటి వికారాలు ఏమీ ఉండదు. ఒక్క కంటి మొగ కన్న నెమలి యొక్క కంటి నీళ్ళు ఆడ నెమలి తాగద్దు అనమాట. అప్పుడు దానికి పిల్లలు పుట్టే ఛాన్స్ ఉంటుంది. అంటే మనలాగా వికారాలతో
కంటి నీరుతోటి జననం అన్నట్టు నెమలికి.
నెమలి కంటి నీళ్లు అంతే.
ఆహా,
మామూలుగా మన సృష్టి ధర్మం లేకుండా నెమలి ఆ విధంగా ఉంటుంది.
లేకుండా.
అంత పవిత్రంగా నెమలి ఉంది కాబట్టి శ్రీకృష్ణుడికి నెమలి అంటే చాలా ఇష్టం. అందుకే తలపైన పెట్టుకున్నాడు.
ఆహా,
అర్థమైందా? అది వికారాలు ఏ వికారాలు లేకుండా ఇప్పటికీ ఇప్పుడు సృష్టిలోని మానవులందరూ వికారాలతో జన్మించిన వాడే. ఈ కలియుగం ఏంటి, రాబోయేది ఇంకా మనం చెప్పలేము. సత్యయుగంలో తప్ప ఈ కలియుగం ద్వాపరయుగం మొత్తం మనకి వికారాలతో జన్మ తీసుకున్న వాళ్ళే, గర్భ గర్భం జైల్లో అనుభవించిన వాళ్ళే. కానీ ఒక్క నెమలి మాత్రం ఇప్పటికీ సృష్టిలో పవిత్రంగా నిలబడిపోయింది. అందుకే ఆయనకి ఎంతో ప్రీతికరమైన నెమలి పింఛాన్ని తలపైన ధరిస్తున్నారు. డౌట్ క్లారిఫై అయిందా?
అవునా ఆంటీ? అది చూడు, అసలు నిజంగా కంటి నీరుతోటి నెమలి జననం అంటే అసలు తెలియని విషయం, చాలా మందికి తెలియదు ఆంటీ ఈ విషయం అసలుకి.
సరే,
చాలా ఆంటీ, ఫ్రై అయిపోయింది, ఇంకా ఆపేసేద్దాం మనం స్టవ్.
అయిపోయిందా? అబ్బా, ఈ స్మెల్ ఎంత బాగుందో, గమగమలాడిపోతుంది. నువ్వు నువ్వు పిండి వేయగానే ఈ గదంతా స్మెల్ వచ్చేస్తుంది.
టేస్ట్ కూడా బా బాగుండిద్ది ఆంటీ, వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని తింటే సూపర్ ఉండిద్ది.
బా, స్మెల్ అయితే అదిరిపోతుంది.
మీరు పెరుగు పచ్చడి చేయండి, ఫ్రై పెరుగు పచ్చడి వేసుకొని మంచి వేడి వేడిగా మనము రెండితోటి
నాకు ఇంకా ఇది రైస్ లో కూడా ఇంక దేనికన్నా బాగుంటుందా?
అంటే ఇంక అన్నిటిలో కన్నా ఇప్పుడు మనం రోటీలైనా తీసుకోవచ్చు కానీ రైస్ లోనే టేస్ట్ బాగుండిద్ది ఆంటీ.
సరే, అయితే రెండు అయిపోయినాక మన వాళ్ళు చూపిస్తాం, అది పక్కన పెట్టుకున్నాం. అదిగోండి, పద్మ ఒక ఫ్రై చేస్తేనే నేను తినలేను అంటే ఇంకేమన్నా చేయండి అని అడుగుతున్నారు. తన కోరిక మేరకు potlakaya perugu pachadi చేస్తున్నాను. ముందుగా మన స్టవ్ ముట్టించి ఒక పాన్ పెడుతున్నానండి. ఇంకా నేను పల్లీ నూనె వేస్తున్నానండి. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీ నూనె వేస్తున్నాను. ఒక పావు స్పూన్ ఆవాలు వేస్తున్నానండి. పావు స్పూన్లో హాఫ్ మెంతులు వేస్తున్నాను. ఈ ఆవాలు మెంతులు చిట్టుపడ అన్నాక మొదటిగా మినప్పప్పు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. అదేవిధంగా శనగపప్పు ఒక హాఫ్ స్పూన్, రెండు ఎండుమిర్చి తుంచేస్తున్నానండి. కరివేపాకు వేస్తున్నానండి. ఓ పావు స్పూన్ ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ మన పొట్టలో ఉన్న నులి పురుగులు చనిపోతాయండి. పసుపు వేస్తున్నానండి. ఈ తెల్లగానే ఉండాలి మనకి పెరుగు పచ్చడి, కానీ పసుపు వేసుకోకపోతే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. ఓ ఓ పావు స్పూన్ ఇంకా తక్కువే సాల్ట్ వేస్తున్నాను.
మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేస్తున్నానండి.
ఇది ఇంకా ఉడికియాల్సిన అవసరం లేదా అంటే?
అక్కర్లేదు, డైరెక్ట్గా ఉడికిపోతుంది. ఇది మనం పెరుగు పచ్చడి కదా,
ఉమ్.
ఇది మూత పెట్టేసి స్టీమ్లో ఉడికిందా పచ్చిమిర్చి, కొబ్బరి, అల్లం ముక్కని పేస్ట్ చేసుకున్నామండి. చూసారా, ఇలా కోర్సుగా పేస్ట్ చేసుకున్నానండి. పెరుగేయబట్టి ఈ మాత్రం వచ్చింది, లేకపోతే ఇంకా డ్రైగానే వచ్చిండేది. ఈ పొట్లకాయ ముక్కను మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు స్టీమ్లో మగ్గాలండి. ఈలోపు మనం పెరుగు ఉంది కదా, ఈ పెరుగులో సాల్ట్ వేసుకుందాం. ఒకవేళ తక్కువైతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే వెనక్కి తీసుకోలేం కదా. ఇందులోనే కొంచెం జీలకర్ర, ఇందులో జీలకర్ర వేస్తాం.
అంటే పచ్చి వాసన రాదా అంటే జీలకర్ర వేస్తే, ఫ్రై చేయకుండా వేస్తే?
ఏమి రాదు రాదు రాదు. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర, ఈ ఆవు పిండి, ఆవు పిండిని మాత్రం స్కిప్ చేయకండి. ఈ పొట్ల పెరుగు పచ్చడికి మా ఆవు పిండే టేస్ట్, సో దీన్ని అస్సలు స్కిప్ చేయకూడదు.
ఉమ్.
నేను ఆల్రెడీ నాకు ఇక్కడ పౌడర్ అంటే ఆవు పిండి ఉంది కాబట్టి నేను పౌడర్ ఉంచుకున్నాను. ఒకవేళ మీకు లేకపోతే పచ్చిమిర్చి కొబ్బరి పేస్ట్ చేసుకుంటారు కదా, అలాంటప్పుడు కొన్ని ఆవాలు వేసేసుకుని పేస్ట్ చేసేసుకోండి.
ఉమ్. అలా కూడా బాగుండిద్దా అంటే?
అలా కూడా వేసుకోవచ్చు. నాకు ఎప్పుడు ఇలా ఇంట్లో ఆవు పిండి సిద్ధంగా ఉంటుంది కాబట్టి నేను అందులో వేయలేదు.
ఉమ్.
కావాలంటే ఇందులో వేసుకోవచ్చు, కాకపోతే చల్లారినాక వేసుకోవాల్సి వస్తుంది. ఉడికిపోయింది. మనం మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఈ మసాలా వేసేద్దాం.
ఉమ్.
అంటే కొబ్బరి, అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కదా.
పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్. ఉమ్.
మనకి ఎక్కువసేపు ఫ్రై అవ్వక్కర్లేదు, ఒక రెండు మూడు నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఈ పెరుగులో ఆల్రెడీ మనం పసుపు, జీలకర్ర వేసుకున్నాం.
ఆ, అయితే.
ఇప్పుడు ఈ వేడి వేడి ఉంది కదా, ఇప్పుడు మనం పెరుగు అనేది వేస్తే ఇరిగిపోద్ది.
ఉమ్. ఆ.
సో ఒక్క ఐదు నిమిషాలు మనం దీన్ని చల్లారనిద్దాం. ఆ తర్వాత పెరుగు మనం మిక్స్ చేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ వేసేసి ఫ్యాన్ కింద ఉంచుదామా.
ఆ, ఉంచుదాం ఆంటీ. ఆంటీ చల్లారిపోయింది కదా, ఇప్పుడు మనం ఇంక పెరుగులు వేసుకుందామా?
చల్లారిపోయింది. వేడి వేడిగా ఉన్నదంటే పెరుగు వేస్తే అందులో ఇరిగిపోద్ది కదా, చల్లారిపోయిందంట.
ఉమ్. ఉమ్.
ఆల్రెడీ మనం సాల్ట్ వేసాము, జీలకర్ర వేసాము, పసుపు ఇందులోనే ఉంది, కానీ ఇందులో మనకి తెల్లగా కనిపించాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో మనం ఇంతకన్నా ఎక్కువ పసుపు వేయాలి. కాకపోతే పసుపు వేసుకోకపోతే మనకి ఏ కూర సాటిస్ఫాక్షన్ ఉండదు కదా.
అవును.
సో మనం
కానీ ఎప్పటి నుంచో కూడా ఒక మాట కూడా పెద్దలు కూడా చెప్తారు కదా ఆంటీ, పసుపు వేయని కూర మగవాళ్ళకి పెట్టొద్దు అని చెప్పని చెప్తారు కదా ఆంటీ.
సామెత బాగా చెప్తున్నారే.
ఆ.
సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి. ఇప్పుడు ఆవు పిండి వేసుకోవాలి. ఒక చిన్న పావు స్పూన్ మాత్రమే వేస్తున్నాను, ఆవు పిండి వేస్తున్నాను.
ఆవు పిండి అంటే సాల్ట్ సరిపోయిద్ది అంటే ఇప్పుడు అన్ని అంతా మనకి మనము ఇప్పుడు పెరుగులో
పెరుగులో సాల్ట్ వేసాము ఆల్రెడీ, ముక్కలు ఫ్రై చేసేటప్పుడు వేసాము.
వేసాము
ఇంకా డిష్ అవుట్ చేసుకుందామా?
చేస్తున్నాం అంటే
ఇంకా చూసారా, పెరుగు ఎక్కడా ఇరగలేదు. మనం చల్లారిపోయినాక వేసుకున్నాం కాబట్టి పెరుగు ఇరగలేదు.
తిరగలేదా ఆంటీ?
అదే వేడి వేడి మీద వేసుకుంటే ఇరిగిపోయి ఉండేది కదా.
అవును, కొంతమందికి తెలియక పెరుగు కూడా చాలా మసిలిస్తూ పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టి మరిగిస్తూ ఉంటారు ఆంటీ. potlakaya fry, potlakaya perugu chutney ready అయిపోయినాయండి. ఇవి ఎలా వచ్చినాయో మీరు ట్రై చేసి కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
చూసారు కదండి, బాలింతల కోసం potlakaya nuvvula fry పద్మ చేశారు. అదేవిధంగా potlakaya perugu pachadi రెండు రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటానండి. నచ్చితే లైక్ చేయండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.